గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే పిఎంసి ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు. అలాగే నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాలరెడ్డి, మాది ధర్మవరం. మనం భగవద్గీత కార్యక్రమంలో అమానిత్వాది గుణాల గురించి తెలుసుకున్నాం తెలుసుకుంటున్నాం. క్షేత్ర క్షేత్రజ్ఞ యోగంలో ముందు ఎపిసోడ్లో పదకొండు అమానిత్వ అమానిత్వాది గుణాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు పన్నెండో లక్షణమైనటువంటి జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖ దోషాను దోషాన దోషం, జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖ దోషాను దర్శనం గురించి తెలుసుకుంటాం. జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోష అనుదర్శనం అంటే పర్ఫెక్ట్గా చూడడము. దర్శనము అంటే ఊరికే చూడడము, అనుదర్శనం అంటే పూర్తి బుద్ధిపూర్వకంగా చూడడం, అంటే వాటిని నిశితంగా పరిశీలించడము అంటారు. నిశితము అంటే పూర్తిగా, అంటే తీక్షణంగా, తీక్షణమైన చూపునే, తీక్షణమైన గమనంతో కూడిన చూపునే తీక్షణము అంటారు. ఆ తీక్షణమైనటువంటి చూపుతో చూడడము, వాటి దోషాలు ఏమి, దోషానుదర్శనం అంటే ఇక్కడ ఈ నాలుగు దానిలలో ఏ దోషాలు ఉన్నాయో వాటి దోషాలను తెలి తెలిస్తే ఇక చావు పుట్టుకల నుంచి బయటపడాలనేటువంటి భావన జీవునికి కలిగే అవకాశం ఉంటుంది. వైరాగ్యానికి రావడం అవకాశం ఉంటుంది. లేదంటే వైరాగ్యం కలగదు మనిషికి. వీటి దోషాలు చూడాల. ఇవి మనిషిని జనన మరణ చక్రంలో ఎలా బంధించి పతితుల్ని చేస్తున్నాయో వాడికి అర్థమైతే కానీ తరు తర్వాత వాటి నుండి బయటపడడానికి ప్రయత్నం చేయడు. వాడు సాధన చేసుకుని బయటపడాలా అనుకోడు. కాబట్టి తర్వాత ఏ దాంట్లో బంధింపబడ్డానో అని ముందు అర్థమైతే అక్కడ ఆ బంధింపబడిన దాని నుంచి ఎలా బయటికి రావాలో దానికి సంబంధించిన ఉపాయాన్ని తెలుసుకొని దాంట్లో నుంచి బయటపడడానికి మానవుడు ప్రయత్నపూర్వకంగా ఏ ప్రయత్నించి బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విషయాలే తెలియనప్పుడు బయటికి రావడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి జన్మ జన్మ అంటే పుట్టుక, పుట్టుకకు రావడానికి ఎంత కష్టం ఉంటుందో ఫస్ట్ తెలియాలి. దాని దోషాలేమో మనకు అర్థం అవ్వాలి. అర్థం కాకుంటే ఏదో పుట్టి పుట్టినాం కాబట్టి పుట్టిన తర్వాత దాని గురించిన అవగాహన మనకు లేదు. ఆ పుట్టుకకు ముందు మనం ఎన్ని అవస్థలు పడ్డామో, ఎన్ని బాధలు పడ్డామో, ఈ శరీరంలోకి రావ శరీరంలోకి రావడానికి, శరీరం నుంచి తల్లి గ తల్లి గర్భం నుంచి బయటికి రావడానికి ఎన్ని తిప్పలు పడ్డామో మనం దాని గురించిన అవగాహన పుడితే మాత్రం భయం పుడుతుంది.
అస్సలు ఎవరైనా మహాపురుషులు చెప్పినటువంటి మాటలు విన్నా లేదా ధ్యానపూర్వకంగా కూర్చొని ఆ తల్లి గర్భంలో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ను అనుభవించగలిగినా వారికి అర్థమవుతుంది. ఆ ఎక్స్పీరియన్స్ కింద చూడగలిగితే ఇక నాకుండే ఆ ఈ ఏ సమస్తమైన ఆస్తులు కానీ ఇస్తా కానీ నాకు ఇంకా ఆ గర్భ గర్భావస్థ, గర్భనరకము అంటారు, గర్భ నరకాన్ని అనుభవించారంటే నరకము అది ఎంత ఉంటుంది అనేది అక్కడికి వెళ్తేనే తెలుస్తుంది. ఎలా ఉంటుంది తెలుసా? తల్లి గర్భంలో తొమ్మిది నెలల పాటు శిశువు ఏమాత్రము నుసికే కూడా అవసరం అవకాశాలు లేకుండా గట్టిగా మావి చేత బిగింపబడి ఉంటుంది. మావి చేత బిగింపబడి ఆ మలమూత్రాల మధ్య తిరుగుచూ క్రిమికీటకాదులచే బాధింపబడుతూ ఆ ప్రసూతి వాయువులు తోస్తూ ఉంటే తల్లి తినే ఆహార విహారాలకు తప్తమవుతూ, అంటే తల్లి తినే ఆహారం వల్ల కానీ ఆమె పడే కష్టం వల్ల కానీ, ఆహారం అంటే ఆమె తినే తిండి నుంచి వాడికి విపరీతమైన ఈ ఏది పడితే అది తినేస్తుంటారు. ఆ శిశువు చాలా సున్నితంగా ఉంటుంది. ఆ సున్నితమైన శరీరానికి వీళ్ళు తినేటటువంటి ఘాటైన తిండి తిన్నారనుకో ఆ శిశువు నరకయాతన అనుభవించాల్సి ఉంటుంది. అది అర్థం కాదు. వీళ్ళు నాలుకకు రుచి ఏదైతే ఉందో తల్లికి అది అర్థం కాదు. వాళ్ళు రుచి రుచికరమైన దాన్ని ఏదైతే ఉందో, కారం అంటే ఇష్టము, ఉప్పు అంటే ఇష్టము, అట్లా వాళ్ళు ఆ తిండిని తింటా అంటారు. ఆ శిశువుకు అనుగుణమైన తిండి వీళ్ళకు అర్థం కాదు. వీళ్ళ ఇంద్రియానికి అనుగుణమైన తిండి తిని ఎంత బాధ గురి చేస్తారంటే శిశువును, ఆ శిశువుకు నరకయాతన ఉంటుంది అక్కడ. ఆ నరకయాతనంతా అనుభవించాలి. తల్లి తినేటటువంటి ఆహారానికి కానీ విహారానికి కానీ, ఆహార విహారం అంటే చేసే పనుల్లో కూడా కొంతమంది విపరీతమైన కష్టపడి కష్టపెడుతుంటారు. ఆ శిశువు ఏం బాధపడుతుందో తెలీదు. ఆ కడుపులో ఉన్న శిశువుకు ఒత్తిడి కలిగిస్తుంటారు. అలా ఒత్తిళ్ళ వల్ల ఎంత దుఃఖానికి గురవుతుందో మనకు అది చెప్పనలవిగా ఉంది. అందుకే ఒక్కసారి తల్లి గర్భంలో శిశువుగా నేను ఉన్నప్పుడు ఎలా ఉన్నాను అని ఒక థాట్ పెట్టుకొని ధ్యానంలో ఉండేవాళ్ళు ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే మాత్రం ఇక సస్యేమిరా, ఇక జన్మ వద్దు అనుకుంటారు. జన్మలేకి రావడం అనేది అంత సులభమైన విషయం కాదు. తొమ్మిది తొమ్మిది నెలలు ఇరుకైన గర్భగోళంలో ఉంటూ మావిచే బిగింపబడి క్రిమికీటకాదులచే పీడింపబడుచు మలమూత్రాల మధ్య తిరుగుచు తల్లి పెట్టే తల్లి తినేటటువంటి ఆహార విహారాలకు తప్తమవుతూ ఆ జీవ ఆ జీవి పడేటటువంటి వేదన బాధ అంతా ఇంత కాదు. కాబట్టి దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. గుర్తు పెట్టుకొని దీనికి సంబంధించిన జ్ఞానం ఉంటే ఎలా ఉండాలో తెలుస్తుంది కూడా. అయితే మనకు ఆ విషయాలు ఏవీ తెలియవు. శిశువు ఎంత సులభంగా ఏం బయటకు వచ్చేంత వరకు, తర్వాత అన్ని ఇబ్బందులు పడి బయటికి రావాలంటే ఆ ఈశ్వర కృప, లేకుంటే ఈశ్వర కృపతో తొమ్మిది నెలల తర్వాత బయటకు వచ్చేంత వరకు నరకయాతన అనుభవిస్తూ లోపల ప్రసూతి వాయువులు తోస్తూ ఉంటాయి బలం బలవంతంగా. ఆ ప్రసూతి వాయువులు బలవంతంగా తోస్తూ ఉంటే ఆ ఇరుకైన మర్మావయవం గుండా బయటికి రావడానికి పడే శిశువు పడే నరకయాతన అంతా ఇంత కాదు. అది ఒక్కసారి తల్లి గర్భాన్ని గురించి తెలుసుకుంటే ఎవరైనా మానవుడు ఇక వద్దు తండ్రి అనుకుంటాడు. అప్పుడు మాత్రమే దాని పట్ల వైరాగ్యం కలుగుతుంది. ఎందుకంటే మనకు దాని గురించి జ్ఞానము లేదు, దాని గురించి తెలుసుకోవాలనే కుతూహలము లేదు, ఎప్పుడు తెలుసుకోము కూడా, అవన్నీ మర్చిపోతాం. ఇది మనకు అర్థమైతే మాత్రం ఉంటుంది. అది జన్మ, జన్మలో జన్మతః కలిగేటటువంటి దుఃఖము, జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం. అనుదర్శనము ఊరికే చూడడం కాదు, అనుదర్శనం దాన్ని బాగా విన్నదాన్ని మననం చేసి చూడి దాని బాధ ఎంత ఉంటుందో అప్పుడు అనుదర్శనము అంటాడు. ఆ అనుదర్శనము పూర్తి తీక్షణంగా చూడు అంటాడు. అలా చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ జన్మ జన్మించడంలో అంత కష్టం ఉంటుంది, తర్వాత మరణంలోనే అంతే కష్టం ఉంటుంది. మరణంలో చాలా సులభంగా పోతుంది అనుకుంటారు, చాలామందికి అర్థం కాదు. హార్ట్ అటాక్ వచ్చింది, ఈజీగా పోయినాడు. ఇది తర్వాత దాని తతంగం ఎంత ఉంటుంది అనేది దాన్ని అనుభవిస్తే కానీ తెలియదు. ఒక వంద తేళ్ళు ఒక్కసారి కుడితే, తెలిసిన మహానుభావులు చెప్పే మాట ఏమంటే, వంద తేళ్ళు నొప్పి ఒక్కసారి తేళ్ళు నొప్పికి అబ్బా అని విలవిలలాడతామే, వంద తేళ్ళు కుడితే ఎంత నొప్పి ఉంటుందో ఈ శరీరం వదలడంలో వదిలేటప్పుడు అజ్ఞానికి అంతే కష్టం ఉంటుంది. ఒక జ్ఞాని మాత్రమే మాసిన బట్ట ఎలా తీసి పారేసినట్టు ఇసిరేసి వెళ్ళిపోతాడు. కానీ వీడికి అంత తేలిగ్గా ఉండదు. ఎన్ని మమకారాలో, ఎన్ని వాసనలో, దీనిపైన ఎంత మక్కువో, ఈ దీని దీని గురించి దీనికి సంబంధించినవి ఎన్ని ఉంటాయో అన్ని దానిలో మక్కువ ఒక్కసారి అవన్నీ భైకప్ భైకంపితుని చేసి ఆ బాధకు గురి చేస్తుంది. ఆ బాధ వర్ణనాతీతంగా ఉంటుంది అని చెప్తారు పెద్దలు, దాన్ని అనుభవించినటువంటి వాళ్ళు. అంటే మృత్యు సమయంలో గత జన్మలో చనిపోయినప్పుడు తన శరీరాన్ని ఈ శరీరంలోకి రాకముందు ముందు శరీరంలో నుంచి శరీరం వదిలిన స్థితి ఏదుందో దాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే ఇది అర్థమవుతుంది. లేదా మామూలుగా ఈ మాటల రూపంలోనే మనం వింటాము కానీ వాస్తవంగా మనకు తెలియదు. అందుకే అన్ని మతాలు ధ్యానం గొప్పది, ధ్యానం గొప్పది అని ఎందుకు చెప్తాయంటే, ధ్యానము ద్వారా మాత్రమే స్వతసిద్ధంగా అనుభవము అనుభూతి పొందితే పూర్తిగా అర్థమైపోతుంది, అంటే ఎన్లైట్ అవుతాం. లేకపోతే ఇంకోరు చెప్తుంటే ఆ ఏ నిజమో లే అబద్ధమో లేనే అనుకుంటుంటాం. ఒక్కసారి ఆ స్థితికి వెళ్తే మనకు అర్థమవుతుంది. మన జన్మ పరంపర, మన కర్మ పరంపర మనకు అర్థమైతే జీవితమేలో మనము ఈ జీవితంలో ఈ శరీరంలోకి వచ్చినాం కాబట్టి ఇప్పుడు మనము నిర్ణయించుకు మనం చేయాల్సిన కర్తవ్యమేమి అని మనం నిర్ణయించుకుంటాం. దానికి అనుగుణంగా నడిచే అవకాశాలు ఉంటాయి. అందుకే ధ్యానము గొప్పది, ధ్యానము గొప్పది అనేది. అందుకే ఎప్పుడైతే మనం దీని పట్ల మన అవగాహన కలిగి ఉంటామో అప్పుడే ఈ జనన మరణాల గురించిన తెలిస్తే ఇక ఈ జనన మరణ చక్రంలో నుంచి బయటపడాలి అన్నటువంటి వైరాగ్యం మనకు కలుగుతుంది. జన్మ మృత్యు జర, ఇక్కడ ముసలితనం తీసుకుంటే ముసలితనం బాధలు అంత ఇంత కాదు. అయితే మానవుడు తర్వాత అంత బాధపడి అంత కష్టపడి ఇక జన్మ వద్దు తండ్రి అంటుంటాడు ఆ ముసలితనంలో. ఈ బాధలొద్దు భగవంతుడా, నన్ను తీసుకుపోకూడదా, నాకు తీసుకుపోకూడదా అనేవాళ్ళు చాలామంది వింటుంటాం. తీసుకుపోకూడదా అని ఓ పక్క అంటూనే మళ్ళీ ఈ శరీరాన్ని వదలడానికి కూడా అంతే బాధపడుతూ ఉంటాడు. మాట వరుసకు ఆ కష్టానికి తట్టుకోలేక వదలాలంటాడే కానీ దీనిపైన ఉండేటటువంటి రాగం కూడా అంతే బలంగా లోపల బంధిస్తూ ఉంటుంది. ఆ ముసలితనంలో వచ్చే ఇబ్బంది అంతా ఇంత కాదు. తర్వాత ఇంద్రియాలు పట్టుత్వం తగ్గిపోతుంది, చర్మం మడతలు పడుతుంది, కంటి చూపు తగ్గుతుంది, పళ్ళు ఊడిపోతాయి. ఈ ఏ ఇంద్రియాలతో ఇంతవరకు మనం అత్యద్భుతమైనటువంటి భోగము అనుకొని అనుభవించామో అన్ని భోగాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఉపసంహరణ అయిపోతుంటాయి. ఉపసంహరించుకుంటుంటాడు భగవంతుడు, అవి ఉపసంహరించుకుంటాడు. కానీ మనం మాత్రము వాటిపైన వాటిపైన వైరాగ్యం పెంచుకోము. ఎందుకంటే కళ్ళు కనపడలేదంటే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, అద్దాలు పెట్టుకుంటాలే అంటాడు. ఆ చూపుకు ఇంకో చూపు కొంచెము పెంచుకుంటాలే అంటాడు. తర్వాత చెవుడు వచ్చిందంటే తెలియజెప్పడం, నాయనా నువ్వు స్వరూప స్థితిని పొందడానికి నువ్వు నీకు జ్ఞానం ఇంకా కలగలేదు, ఇంకా ఇంద్రియ భోగాల్లోనే ఉండవు, ఇప్పుడైనా తెలివి తెచ్చుకో తెలివి తెచ్చుకొని సిగ్నల్స్ ఇస్తూనే ఉంటాడు. ఇవన్నీ మనకు సిగ్నల్స్. చూపు తగ్గిపోతుంది, తర్వాత వినికిడి శక్తి తగ్గిపోతుంది, తర్వాత పళ్ళు ఊడిపోతాయి. పళ్ళు ఊడిపోయినప్పుడు దాని తర్వాత అప్పుడు కూడా తెలుసుకోము, ఇంకా మళ్ళా కొత్త పళ్ళు కట్టించుకుంటాంలే అంటాం. చెవి వినపడలేదంటే చెవిటి మిషన్ పెట్టుకుంటాలే అంటాం. అన్నీ కృత్రిమంగా, అంటే భగవంతుడిచ్చిన ఒక్కొక్కటి ఉపసంహరిస్తున్నా నువ్వు నీవి లేకపోతే ఏముందిలే, మేము సొంతంగా సమకూర్చుకుంటాము అని మనం ఆ కృత్రిమమైన దానిని పెట్టుకొని ప్రయత్నం చేస్తూ ఉంటాము. అవి సరిగ్గా సరిగ్గా పనిచేయవు, ఆ దానిలో క్లారిటీ ఉండదు, అక్కడ బాధ, అక్కడ దుఃఖం. చెవిటి మిషన్ తెచ్చుకుంటే బాగా వినపడుతుంది అనుకుంటే అది కూడా వినపడదు సరిగ్గా. కళ్ళకు అద్దాలు తెచ్చుకుంటే అద్దాలు పెట్టుకునే సరిగ్గా కనపడవు. ఎంత కష్టం అంటే పళ్ళు కట్టించుకుంటే ఒరిజినల్ పళ్ళుకును దానికి ఎంతో తేడా ఉంటుంది కాబట్టి ఆ పళ్ళుతో ఆ అనుభవము అనుభూతి ఉండదు. ఇలా ఒక్కొక్కటిగా ఊడిపోతూ ఉంటాయి. ఊడిపోవడము అనేది తప్పు కాదు. ఎందుకంటే భగవంతుడు ఎందుకు ఉపసం ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకో, ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకో, ఇవేవి శాశ్వతం కాదు, ఇవేవి శాశ్వతం కాదు అని చెప్పుతూనే ఉంటాడు, హెచ్చరిక చేస్తూనే ఉంటాడు. అయితే మనం మాత్రం ఏదో కృత్రిమమైన దానికోసం పరిగెత్తుతూనే ఉంటాం, పరిగెత్తుతూనే ఉంటాం. అప్పుడు కానీ బుద్ధి తె బుద్ధి తెచ్చుకొని దాన్ని ఉపసంహరించు, ఇంకా పళ్ళున్నన్నాళ్ళు తిన్నాం, ఇక ఇంకా తినాలా అనేటటువంటి అభిలాష. కళ్ళున్నన్నాళ్ళు బాగా చూసినాం, ఏవేవో చూసినాం, ఇప్పుడు చూడకూడదు చూడకూడదు, ఇక చూడదగిందే చూద్దాం అనుకోడు. అప్పుడు ఆ కృత్రిమైన దాన్ని పట్టుకొని కూడా ఇక చూడకూడని దాన్నే చూస్తాడు, తినకూడని దాన్నే తింటాడు, రుచి చూడకూడని దాన్నే రుచి చూస్తాడు. ఇలా ఒక్కొక్కటిగా ఆయన కట్టింగ్ చేస్తూ చూస్తూ చూపిస్తూ చూపిస్తూ వస్తున్నా మనం పట్టించుకోము. ఇంద్రియపాటవం తగ్గిపోతుంది, చర్మం ముడతలు పడుతుంది, అన్నీ అన్నీ తగ్గిపోతాయి. మనకి ఎంతవరకు ఇంతవరకు ఎంతో ఆదరణతో నా కొడుకులు నా బిడ్డలు అని మనం ఎంతో ఇష్టంతో చూసినటువంటి వాళ్ళు కూడా మన పట్ల అనాదరణ చూపిస్తారు. అప్పుడు బాధ కలుగుతుంది, నేను వీళ్ళ కోసమా ఇంత కష్టపడము, ఎంత కష్టపడి సంపాదిస్తే, కన్న పాపాలు చేస్తే, కన్న దోషాలు చేస్తే అవేమో నా నెత్తిన పడిపోయినాయి. అది తెలుసుకునేవాడు కూడా గొప్పోడే. ఎందుకంటే వాళ్ళ కోసం ఇంత పాపం చేస్తేనే అనుకుంటే అది కూడా కాదు, నేను సంపాదిస్తూనే, కొంతమంది నేను సంపాదిస్తూనే, నేను సాధిస్తూనే, నేను చేసిన పాపం ఏమేని మాత్రం గుర్తుకు రాదు. అప్పుడు కూడా కొంతమందికి కొంతమందికి మహానుభావులకు అదన్నా గుర్తుకు వస్తుంది. వస్తే ఇక ఈ వచ్చే జన్మలోనన్నా భగవంతుడా నన్ను ఆ పాపరాశి దగ్గర కాకుండా చూడు అని భగవంతుని వేడుకుంటాడు అటువంటి వాడు. లేదంటే వేదనకు గురవుతూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు. నేను సంపాదించిన దాంట్లోనే ఇక్కడ నన్ను ఇంతగా అనాదరణ చేస్తున్నారే, భార్య విలువ ఇవ్వదు, బిడ్డలు విలువ ఇవ్వరు, ఎవరు విలువ ఇవ్వరు. ఎందుకంటే ఆ శక్తి శరీరంలో ఉన్నంత వరకు అందరూ విలువిచ్చిన వాళ్ళే, తన ఆజ్ఞలు పాటించిన వాళ్ళే, తన అడుగులకు మడుగులు తినలే. అటువంటి వాళ్ళే ఇప్పుడు పూర్తిగా నిరాదరణతో చూస్తున్నారు. కాబట్టి ఎంత బాధ కలుగుతుంది అంటే అంత బాధ కలుగుతుంది. ఈ వృద్ధాప్యాన్ని గురించి తలుచుకుంటే కన్నా భయం అవుతుంది, అంత బలంగా ఉంటుంది. మృత్యు, జర, వ్యాధి, ఇంకా వ్యాధులు శరీరంలో బడం బల బలము సడలే కొద్దీ వ్యాధులు వస్తాయి. ఆ వ్యాధులు ఒకసారి వచ్చిపోయేటివి, చుట్టపు చూపుగా వచ్చిపోయేటివి కొన్ని అయితే, ఇది నా సొంత ఇల్లు, నువ్వు నీ ఇల్లు ఉన్నంత వరకు నేను ఉంటానని మనతో పాటు సతాయిస్తూ జీవితం పర్యంతము కూడా బాధ పెడుతూ, నువ్వు పోయి నీ శరీరం పోయినప్పుడే నేను పోతా, ఈ ఇల్లు నువ్వు విడిచినప్పుడే నేను ఇడుస్తానని ఎన్నో రోగాలు అట్లాంటివి, షుగర్లు, బీపీలు ఇట్లాంటివి, అవి నువ్వు శరీరం నువ్వు వదిలినప్పుడే నేను వదులుతా, నేను పోను అని తిష్ట వేసి కూర్చుంటాయి. అవి కూడా బలంగా వాడిని సతాయిస్తూ ఉంటే వాటి బాధలకు లోనై రాత్రి నిద్ర లేక నిద్ర లేక అల్లాడుతూ ఇక వద్దురా తండ్రి ఈ జన్మ అనేటటువంటి నరకయాతనను సృష్టిస్తుంది ఆ యొక్క వృద్ధాప్యం. అటువంటి పరిస్థితుల్లో ఇంతవరకు అంత గౌరవంగా తనను చూసినటువంటి వాళ్ళు కూడా అనాదరణ చేస్తుంటాయి. అయితే అందరూ అనాదరణ చేస్తారు, మన ఇంద్రియాలన్నీ పూర్తిగా స్తబ్దై పనిచేయకుండా పోతాయి. అయితే కోరికుందే అది మాత్రము ఒక్క రవ్వ కూడా తగ్గదు. ఎందుకంటే ఇంకా పెరుగుతుంది కోరిక అనుభవించాలనేది. ఎందుకు ఇవన్నీ పనిచేయలేదు, కోరిక మాత్రం ఉంటుంది. ఎందుకు కోరిక దాని దీనికన్నిటికీ ముసలితనం వచ్చింది, దానికి మాత్రం ముసలితనం రాదు. దానికి ఇంకా వయసు పెరుగుతుంది, దీంట్లో తగ్గే కొద్దీ దాంట్లో మాత్రం బాగా పెంచు పెంచు పెంచుకుంటూ పోతుంది. ఎందుకంటే వయసులో ఉన్నప్పుడు బాగా అనుభవించింది కదా, ఈ వయసులో ఉన్నప్పుడు అనుభవించిన అనుభవం ఆ స్మృతి మాత్రం తన మైండ్లో పెట్టుకుంటుంది అది. అందుకే ఆ వాసనతో అప్పుడు నేను అది చేసుకుంటే నాకు ఇట్లుండా నాకు అట్లుండా ఇవన్నీ జ్ఞాపకం వస్తాయి. ఇవైతే మాయమైనాయి కానీ కోరిక మాత్రం ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే అప్పుడు ఏదైనా కోరిక కలిగితే తీర్చుకునే వాళ్ళం. ఇక ముసలితనంలో తీర్చుకునే శక్తి లేదు, తినాల్సింది తినలేదు, తింటే అరగదు, ఎన్ని ఇబ్బందులు. తర్వాత దానికి సహకారం ఉండే వాళ్ళు ఉండరు. ఇన్ని బాధల మధ్య, ఇన్ని కష్టాల మధ్య ఈ యొక్క ముసలితనం యొక్క ఈ యొక్క ఈ రోగాల రోగాల పుట్టల మధ్య వాడు అనుభవించే బాధలు వర్ణనాతీతంగానే ఉంటాయి. ఆ రోగాలు మాత్రం సతాయిస్తూనే ఉంటాయి. తర్వాత జన్మలోనూ అంత కష్టం ఉంది, దో దాని దోషం దానికి బలంగా కనపడుతుంది మనకు. తర్వాత మృత్యువులో ఉండే దోషము కనపడుతుంది, తర్వాత ముసలితనంలో ఉండే దోషము కనపడుతుంది, తర్వాత వ్యాధిలో ఉండేటటువంటి వ్యాధుల్లో ఉండేటువంటి దోషాలు కూడా మనకు కనపడుతుంటాయి. ఇన్ని దానిలతో సతమతం అవ్వడానికి మనము ఇవి ఏవి కాదు, ఇవన్నీ దీనిని అనుభవించాల్సిన అవసరము లేదు. మనం ఆనంద స్వరూపము, పరమాత్మ స్వరూపము, స్వస్వరూపానందంలో ఉండాల్సినటువంటి మనము ఈ జీవ జీవునికి సంబంధించిన ఏది ఈ విషయాలకు సంబంధించిన దోషాల్లో చిక్కుకొని అన్ని బాధలు పడుతున్నాము అన్నప్పుడు ఈ విషయవాసనలన్నీ తగ్గి మన స్వరూపానికి మనం దగ్గర అవడానికి ప్రయత్నం చేస్తాం, మన స్వరూపంలో ఉండడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఆ స్వరూప అనుభూతిని పొందాలి అనుకుంటే వీటి పట్ల ఈ దోషాలు, వీటికి ఉన్నటువంటి దోషాల నుంచి మన మనస్సు దీనిపైన ఉన్నటువంటి మక్కువ నుంచి విరాగం అంటే తిరిగి వెనక్కి తిప్పుకోవాలి దానిపైన. ఎందుకంటే దాని దోషం మనకు అర్థమైతే ఆ విషయాలపైన మన మనస్సు పోదు. ఇంకా దానికి అర్థం అవ్వాలి పూర్తిగా. అర్థమై పూర్తి తన స్థితిలో తను నిలబడితే ఒక ఆత్మానందం ఏమాత్రమైనా ఆ సాధనలో వైరాగ్యం ఆ ఇంద్రియాలను వెనక్కి తిప్పి మన స్వస్వరూపంతో అనుసంధానమైతే ఆ రుచి ఏర్పడితే ఇక పొమ్మన్నా పోదు మనస్సు. ఎందుకంటే ఒక పశువు, దొంగ పశువు పరిగెత్తి ఎక్కడెక్కడో పోతుంటుంది, దానికి కావాల్సిందంతా సుష్టుగా ఇక్కడే వేసినామంటే కట్టి తీసుకొని బాదినా అక్కడి నుంచి అది పోవడానికి ఇష్టపడదు. ఎందుకంటే అంత అద్భుతమైన సుఖాన్ని అనుభవించిన తర్వాత ఆత్మసుఖం ఇసుమంతైనా మనకు అనుభవానికి వస్తే మాత్రం ఆటోమేటిక్గా అన్నిటిపైన మన మనస్సు విరక్తి కలిగించుకొని తనతో తాను ఉండిపోతుంది. తనతో తాను ఉండడానికి ఇష్టపడుతుంది, కానీ అప్పుడు ఇతరమైన విషయాలపైన వెళ్ళడానికి ఇష్టపడదు. ఈ జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనము అనేది మాత్రం చాలా అద్భుతంగా రావాలి. వచ్చిన తర్వాత మాత్రమే మానవుడు తన స్వరూపానికి దగ్గర అవుతాడు. ఒక చిన్న కథ చెప్పుకుంటే మనకు అర్థమవుతుందేమో. పూర్వం తులసీదాసు గంగానదీ తీరంలో ఇలా సత్పురుషులతో కలిసి సహవాసాలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఆయన అందరికీ ఆత్మజ్ఞానాన్ని బోధిస్తూ ఉండేవాడు. ఎంతోమంది దానిపైన మక్కువ కలిగినటువంటి మహానుభావులు ఎంతోమంది ఆయన చుట్టూ చేరి ఆ ఇసుక తెన్నెలపై కూర్చొని గంగానది ఒడ్డున సాయంత్రం వేళల్లో వాళ్ళు చాలా అద్భుతంగా ఆయన చెప్పే మాటలు వింటూ ఆస్వాదిస్తూ ఉండేవాళ్ళు. అలా ఆస్వాదిస్తూ ఆనందంగా అవి వింటూ ఉండేవాళ్ళు. ఆ టైంలోనే ఆయనకు ఒక జమీందారు అదే దారినే వెళ్తూ ఉండేవాడు. అప్పుడు ఈయన పిలుస్తూ ఉండేవాడు తులసీదాసు, రావయ్యా రాస్వామి, రెండుసేపు కూర్చుందిరా, రెండుసేపు కూర్చుందిరా అంటే ఆయన కూర్చునేవాడు కాదు, వెళ్ళిపోతూ ఉండాడు. ఒకనాడు పోయి ఎదుట పడి, నువ్వు దిగవయ్యా స్వామి, రెండుసేపు ఈను, జన్మను సార్థకం చేసుకో, ఇవన్నీ శాశ్వతాలు కాదు అని పిలిచేవాడు. పిలిస్తే ఆయన చెప్పాడు, అయ్యా నాకు ఇప్పుడు వీలయ్యేది కాదు, నేను చాలా బిజీ మ్యాన్ను, మాకు ఎన్ని ఆస్తులో ఎన్ని వ్యవహారాలో ఎన్ని ఉంటాయి, అవన్నీ ఎవరు ముసలితనంలో ముసలోళ్ళైన తర్వాత అన్నీ విరమించుకున్న తర్వాత ఇప్పుడెక్కడ నాకు వీలవుతుంది అన్నాడు. మరి ఎన్ని దినాలకు వస్తావు అని బలవంత పెడతాడు. బలవంత పెడితే ఒక మూడు సంవత్సరాల తర్వాత వస్తాను, అంతవరకు నన్ను పట్టించుకోవద్దు, నాకు నీ బాధ పెట్టద్దు అంటాడు. అంటే సరేలేని వదిలేస్తావు, మూడేళ్ళకైనా వస్తావా అని మాట. మూడేళ్ళకైనా వస్తావా అంటే సరే మూడేళ్ళకైనా వస్తావు, నీ జన్మ ఒకవేళ నీకు ఆయుస్సు ఉంటే మూడేళ్ళకైనా రా అని చెప్పి అంటాడు. తర్వాత మూడేళ్ళ తర్వాత ఆయన మూడేళ్ళ తర్వాత ఆయన ఈయన మాత్రం గుర్తే పెట్టుకున్నాడు, మూడేళ్ళకి వస్తానన్నాడు కదా ఆ సేటు రాలేదే అని. ఎంత కరుణామూర్తిలో. కాబట్టి మూడేళ్ళ తర్వాత వెళ్ళాడు. ఖచ్చితంగా వెళ్ళి వాళ్ళ ఇంటికి ఏం రాలేదు అని, దారంటే రావడంలే, ఎక్కడ ఏమి నా ఏటుకు దా నేను పిలుస్తానేమో నీ దారంటే రాలేదేమని చెప్పి వాళ్ళ ఇల్లు అడ్రస్ కనుక్కొని ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి ఇంటికి ఇంటి తలుపు తట్టాడు. ఆ యజమాని భార్య ఇల్లు తలుపు తెరిచింది. అమ్మ అయ్యగారు ఉన్నాడా అని అడిగాడు. అడిగితే యా ఏ అయ్యా అన్నాడు. అదే ఇంటి యజమాని అంటే ఈయన పోయి మూడేళ్ళు అయింది కదా అని చెప్పింది ఆమె. రెండున్నర సంవత్సరం పైన అయింది స్వామి అన్నాడు. అంటానే అయ్యో ఎంత పని చేసుకుండే, శరీరం వదిలే ముందు నేను చాలాసార్లు ఆయన్ను బలవంత పెడితే ఆయన వెనకపాయ, ఆయనకు నెక్స్ట్ ఏం జన్మ వచ్చిందో ఏమో పాపం, ఏ జన్మ లేకపోయాడో మహానుభావుడు అనుకుంటూ ఇవే శాశ్వతం అనుకుంటూ ఇంతవరకు జీవించాడు, ఆయన పరిస్థితి ఏమైందో అనుకుంటూ బయటకు వస్తున్నాడు. వస్తే ఆ బయటకు వస్తే పశువు కనపడి అనింది, పశువు మాట్లాడింది, స్వామి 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 అంటాంది. ఎవరని ఇట్లా చూశాడు అంటే దాని భాషలో ఈయనకు అర్థమవుతుంది కాబట్టి, జ్ఞాని కాబట్టి, త్రికాలవేది కాబట్టి ఆయనకు అర్థమైంది.
అయ్యా ఎవరు నువ్వు అంటే, నేను స్వామి ఇంటి యజమానిని. అయ్యో నీకు పశు జన్మ వచ్చిందా, ఎంత కష్టమయ్యా, నీ శరీ నీ నీ ఇంటిలోనే నువ్వు పశువుగా పుట్టావా, ఈ బాధ నీకంటే స్వామి నాకు ఎట్లన్నా కానీ ఇక్కడి నుంచి నన్ను బయటపడి నాకు ఈ జన్మ పరంపర నుంచి కర్మ పరంపర నుంచి బయటికి తండ్రి, ఈ అవస్థ నాకు వద్దు తండ్రి, నన్ను ఎట్లన్నా బయటికి వేయండి. ఏం అంత అవస్థగా ఉంటుందా పశు జన్మ లేకపోతే అంటాడు. అవస్థ అని చెప్తావా, ఇది మామూలు చెప్పడం కాదు అమ్మా. ఇప్పుడిప్పుడే నన్ను వ్యవసాయానికి మరుపుతున్నారు, కాడి పెడుతున్నారు, నన్ను సేద్యం చేస్తున్నారు నాతోను. చూడు స్వామి ఎంతలా వాసిందోను, అర్రంతా వాసిపోయింది, వాడికి పదునైందంట, పదునైతే వాడికి ఇంక మళ్ళా పదును ఆరిపోతే ఇబ్బంది అని చెప్పి అంతలా వాసిన తీసుకొచ్చి దీని మీద పుండి మీదే కాడి పెడుతున్నారు, ఇన్ని వెనకల నుంచి ముళ్ళు పోటుతో పొడుస్తున్నారు, ముందరికి పోతే కాడిపోటు బాధ అమ్మ అల్లాడైతుంది. ఏనికి తగ్గుదామంటే వెనకల నుంచి ముళ్ళపోటు, వెనకల ముళ్ళపోటు పొడుస్తారు. ఆ అమ్మ ఆ నరక మొద్దు తండ్రి, ఎట్లన్నా కానీ నీ దీన్ని నుంచి రక్షించు, ఇంత తప్పించుకొని రొంచేపు నాలుగు గడ్డి పొరకలు తిని రొంచేపు అన్నా రిలాక్స్ అవుదామంటే కాకొస్తుందంట. కాకొచ్చి ఆ పుండు మీద పొడుస్తుంది. ముందుకు పోతే కాడిపోటు, వెనకొస్తే కర్రపోటు, తర్వాత పండుకుంటే కాకిపోటు. ఇన్ని పోట్ల మధ్య జీవించడం ఒక్క క్షణం కూడా కాదంటే సరే మనం ఏం చేద్దాం, ఈ జన్మకు వచ్చే జన్మకైనా భగవంతుడా నాకు మానవ జన్మ ఇవ్వు, నాకు ఇప్పుడు ఇంతవరకు నాకు అర్థమైంది, ఇంకొద్దు తండ్రి అని నిన్ను నువ్వు కోరుకో, నేను కూడా కోరుకుంటా, నేను కూడా నీకోసరం నమ ప్రార్థిస్తా భగవంతుణ్ణి, నువ్వు ప్రార్థించు అంటే ఏంది స్వామి నువ్వు చెప్పింది వచ్చే జన్మ, అమ్మ బాబోయ్ నేను ఒక్క క్షణం కూడా ఈ శరీరంలో ఉండలేను, నా వల్ల అయ్యేది కాదు. ఏమవుతుంది వచ్చే జన్మ పశువు అయితేమి, పచ్చి అయితేమి, ఏందైతే ఏమి, ఏం దానికి స్వతంత్రత, దానికి ఎన్ని ఇబ్బందులు ఎన్ని బాధలు, దాని మాట వింటారా? మామూలు మనిషి అయితే అంత పుండైతే ఆ మనిషి పనికి పోతాడా? ఎంత కూలి చేసుకునేవాడు కూడా పోడు. తన భార్యో తన పిల్లలో ఎవరో ఎవరు ఒకనాడన్నా రెస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. అయితే పశు జన్మలో రెస్టులు లేవు, బాధలు పడాల్సిందే. అందుకే నరకయాతనైనా అనుభవించాల్సిందే. ఆ జన్మకు పోకుండా మానవుడు విశ్వ ప్రయత్నం చేస్తూనే ఉండాల్సిందే. ఆ దాని నుంచి రావాలంటే ఇలాంటి సజ్జన సాంగత్యాలు వింటూ ఆ భగవంతుని యొక్క కృపను కోరుతూ ఎవడైతే జీవిస్తాడో వాడికి నెక్స్ట్ ఆ నీచయోనుల్లోకి పోకోకుండా తిర్య జంతువులుగా పుట్టకోకుండానైనా జన్మను కాపాడుకుంటే వాడికి శ్రేయస్సు లభిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం దీని గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో దీన్ని కొనసాగింపుగా ఇక మిగతా లక్షణాల గురించి తెలుసుకుందాం. ఈ జ్ఞాన లక్షణాల్లో ఎంత అద్భుతమైన ఒక్క లక్షణం, ఈ ఇలాంటి లక్షణాల్లో ఒక్క లక్షణాన్నైనా పూర్తిగా పట్టుకుంటే మనము మనకు స్వరూప జ్ఞానం పొందడానికి మనం ప్రయత్నిస్తాం. దాన్ని పొందే కోసం మనం ఆరాటపడతాం, తపన పడతాం. కాబట్టి దానికోసం ప్రయత్నిద్దాం. నెక్స్ట్ గుణాన్ని గురించి నెక్స్ట్ తెలుసుకుందాం.